ఈ మధ్య నేను ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకున్నాను, పిల్లలకు కొన్ని అలవాట్లు నేర్పించాలి అని చెప్పి. అదేంటి అంటే కనుక వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను. ఇంక ఇప్పుడైతే నా డైలీ రొటీన్ అనమాట ఇది. నిద్ర లేచినప్పటి నుంచి ఇంకొకటే పని, పిల్లలు స్కూల్కి వెళ్ళిందాక అది ఏంటి ఎలా చేసుకుంటాను నేను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ లేయంగానే ఇలా కసువ మొత్తం కొట్టేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాను. పిల్లలకి పాలు కాంచిచ్చేసి వాళ్ళు పాలు తాగేసి రెడీ అయ్యే లోపల నా పని అయితే క్లియర్ చేసేసుకుంటాను. పొద్దున్నే నేను పిల్లలకి క్యారీ పెట్టిచ్చేస్తానండి, మధ్యాహ్నం అయితే తీసుకెళ్ళను, నా పనికి అది సెట్ అవ్వదని చెప్పి నేను సరిగ్గా పొద్దున్నే చేసేస్తాను క్యారీ అయితే. ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి డైలీ క్లీన్ చేసుకోవాలి, ఒకరోజు క్లీన్ చేసుకోకపోయినా నీట్గా అనేది ఉండదు, అంతా మరకలు మరకలుగా అయిపోతుంది అని చెప్పి డైలీ క్లీన్ చేసేసుకుంటాను నేనైతే. మా పిల్లలు ఒకరైతే నా భయంతో కొంచెం అల్లరి తక్కువగానే ఉంటుంది, కానీ మా పిల్లలతో పాటు పది మంది పిల్లలు ఇంటికి చేరుతారు, అందుకని చెప్పి నేనైతే డైలీ క్లీన్ చేసేసుకుంటాను. వాళ్ళకి ఎనిమిది పది కల్లా ఆటో వస్తుంది కాబట్టి ఎనిమిది పది కల్లా వాళ్ళు తినేసి నీట్గా అయితే రెడీ అవ్వాలి. నేను క్యారీ కూడా ఆ టైం కల్లా చేసేసేయాలి. ఒక పక్క వంట క్లియర్ చేసుకుంటూనే మొత్తం ఇంట్లో పని అంతా అయిపు చేసేసుకుంటాను, అంట్లు అవన్నీ కడిగేది మొత్తము. ఇంకా నేను అలవాటు చేసింది ఏంటంటే పిల్లలకి ఈ మధ్య వాళ్ళ చేతనే దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేపించేయడము, దీపం పెట్టడము అవన్నీ వాళ్ళ చేతనే చేపిస్తున్నాను అనమాట. ఎందుకు అంటే కనుక వాళ్ళకి అర్థం అవ్వాలి, కొన్ని కొన్ని తెలుసుకోవాలని చెప్పి ఇలా నేనైతే వాళ్ళకి అలవాటు చేస్తున్నాను. నాకు పెద్దగా ఏం తెలియకపోయినా తెలిసినంతలో వాళ్ళకి చెప్పుకుంటున్నానండి. అది అలవాటు చేయాలి అని చెప్పి ఖచ్చితంగా నేను అలవాటు చేసుకుంటున్నాను. ఇవా ఇవాళ క్యారీకి అయితే నేను బీట్రూట్ ఫ్రై చేసేసి అమ్మ చేత అయితే పెరుగుచారు చేపించుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే పెరుగుచారు చేయడం నాకైతే రాదు అసలు. నేను బీట్రూట్ కర్రీ చేసేసి తాలింపులాగా వాళ్ళకి బాక్స్ వరకు పెట్టేస్తాను. ఎందుకంటే మధ్యాహ్నానికి బీట్రూట్ అనేది మా ఆయన అయితే తిండు, అందుకని చెప్పి నేను మజ్జిగ పులుసుకి అవన్నీ కోసి పెట్టేసుకొని అమ్మనైతే పిలిచాను. అమ్మ అయితే బాగా చేస్తుందండి మజ్జిగ పులుసు, అందుకని చెప్పి అది ఒక్కటి అమ్మ చేత అయితే చేపించుకుంటున్నాను క్యారీకి అయితే. పెరుగన్నం కంపల్సరీ పెట్టాలండి, ఏ కూర చేసినా కానీ ఖచ్చితంగా పెరుగన్నం అయితే పెట్టాలి కాబట్టి ఇలా ఒక్కొక్కసారి నేను పెరుగుచారు అయితే చేపించుకుంటున్నాను. అమ్మ అయితే చాలాసార్లు చెప్పింది చాలా బాగుంటుందమ్మా, సింపుల్గా చేసుకోవచ్చు అని చెప్పి, కానీ నేను అమ్మని అడిగి చేపించుకుంటాను, చాలా బాగా చేస్తుంది అమ్మ, చేయి వాటం అనుకుంటాను నేను నిజంగానే. ఏ కూర చేసినా కానీ చాలా టేస్టీగా చాలా బాగా చేస్తుంది అనమాట అమ్మ, అందుకని చెప్పి నేను అలా అలా చేపించుకుంటాను. ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఒక్కటే పని అయితే ఉంటుందండి, వాళ్ళకి కలిపి క్యారీలలో పెట్టేసేయాలి. ఎందుకంటే వాళ్ళు కలుపుకోవడం సరిగా చేత కాదని చెప్పి కూర నేను ఒకటేసారి ఒక్కొక్కసారి కలిపి పెట్టేస్తాను, వాళ్ళు వద్దు అంటే కానీ పెట్టను. ఇంక వాళ్ళు రెడీ అయ్యేసరికి వాళ్ళ నాన్న అయితే వచ్చేస్తాడు. ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి ఆటో సరిగా రావడం లేదు, అందుకని చెప్పి మేము మా ఆయనే తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వస్తున్నాడు స్కూల్ దగ్గరికి. ఇంకా ఎనిమిదిన్నర అయింది వాళ్ళైతే బయలుదేరే టయానికి. ఇంకా వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి నేను కూడా రెడీ అయ్యి ఇంకా మిషన్ మీదకి వెళ్ళిపోతాను. ఇంకా మధ్యాహ్నం క్యారీకి ఏదో ఒకటి చేసుకోవాలి మేమిద్దరము, ఎందుకంటే పెరుగుచారు.